నేటి నుంచి ప్రారంభమయ్యే తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో CM Revanth Reddy రెండు కొత్త పథకాలను ప్రకటించే అవకాశం ఉంది. సభకు ప్రతిపక్ష నేత కేసీఆర్ హాజరవుతూ ఉండడంతో నీటి ప్రాజెక్టుల వివాదంపై వాడివేడిగా చర్చ జరగనుంది.
తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఈ ఉదయం 11:30 గంటలకు ప్రారంభం కానున్నాయి. ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ తమిళసై సౌందరరాజన్ ప్రసంగిస్తారు. కేంద్ర ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. బడ్జెట్ సమావేశాలు వారం రోజులకు పైగా జరిగే అవకాశం కనిపిస్తోంది. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై చర్చకు మరో రోజు సభా సమయాన్ని కేటాయించే అవకాశముంది. బడ్జెట్ ప్రతిపాదనకు ఒకరోజు కేటాయించి 2 నుంచి 3 రోజులు బడ్జెట్పై చర్చ చేపట్టే అవకాశముంది. వ్యవసాయంపై శ్వేతపత్రం విడుదల చేసి 2 రోజుల్లో సభలో చర్చ పెట్టాలని ప్రభుత్వం భావిస్తోంది. 10వ తేదీన శాసనసభలో తెలంగాణ ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ప్రవేశపెడతారు. శాసన మండలిలో శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్బాబు బడ్జెట్ను ప్రవేశపెడతారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
మరుసటి రోజు సభకు సెలవిచ్చి తిరిగి 12వ తేదీన ఓటాన్ అకౌంట్ బడ్జెట్పై సభలో చర్చిస్తారు. సభ ఈ నెల 17 వరకు నిర్వహించే అవకాశముంది. పరిస్థితిని బట్టి సమావేశాలు పొడిగించే అంశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తోంది. తెలంగాణలో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం మొదటిసారి బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. ఈ బడ్జెట్ సమావేశాల్లో ఏ శాఖకు ఎంత కేటాయింపులు చేయనున్నారనే దానిపై ఆసక్తి నెలకొంది. ప్రభుత్వం ఇప్పటికే 6 గ్యారంటీల్లో 2 గ్యారంటీలను అమలు చేస్తోంది. మరో 2 గ్యారంటీల అమలుకు ఈ బడ్జెట్లో ప్రత్యేకంగా నిధులు కేటాయించనున్నారు. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల లోపు విద్యుత్ వినియోగించే వారికి బిల్లు కట్టే అవసరం లేదనే హామీ అమలు చేయనున్నారు. ఈ 2 పథకాలను సీఎం సభలో ప్రకటించనున్నారు. అభయహస్తం ద్వారా అప్లై చేసుకున్న వారిలో ఎంతమంది ఏ పథకానికి అర్హులన్న లెక్కలను ఇప్పటికే సేకరించింది ప్రభుత్వం. గత 10 ఏళ్లలో వ్యవసాయ శాఖ పూర్తిగా లోపభూయిష్టంగా మారిందంటూ అధికార కాంగ్రెస్ పార్టీ మంత్రులు విమర్శలు గుప్పిస్తున్నారు. CM Revanth Reddy చేసిన సవాల్కు ప్రతిపక్షం బీఆర్ఎస్ సై అంటోంది. మాజీ సీఎం కేసీఆర్ కూడా అసెంబ్లీకి వస్తానని చెప్పడంతో సమావేశాలు ఆసక్తికరంగా సాగే అవకాశముంది. అధికార విపక్ష సభ్యుల మధ్య మాటల తూటాలు పేలనున్నాయి.